No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తూర్పు మెట్టవాటం కలిగిన 3 పుంజులను అయితే మేము ముందు తీసుకుని రావడం జరిగింది. మూడు కూడా మంచి డబుల్ బాడీలు, బ్రీడింగ్కి వాడుకోవడానికి కూడా చాలా బాగుంటాయని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పండు డేగ ఫ్రెండ్స్. రంగు వచ్చేసి పండు డేగ, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 800 గ్రాములు ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 12 నెలలుగా చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, 6,000. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎర్ర బ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర బ్రాసు, ఇది కూడా మెట్టవాటం కలిగిన డబుల్ బాడీకి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, వయసు వచ్చేసి 18 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ అయితే 6,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్ర బ్రాస్ కాస్ట్ వచ్చేసి 6,500 రూపాయలు చెప్తున్నారు. మరో పుంజు ఉంది, దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క వీడియో కూడా నేను మీ ముందుకు చాలా రీజనబుల్ కాస్ట్లో తీసుకొని రావడానికి ప్రయత్నిస్తాను. కోళ్ళు కానీ పిల్లలు కానీ పెట్టలు ఏదైనా సరే చాలా తక్కువ ధరలో మీ ముందుకు తీసుకొని రావడానికి ప్రయత్నిస్తాను. ప్రతి ఒక్క వీడియోని మీరు ఆదరిస్తేనే నేను ఎలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకైతే తీసుకొని రాగలుగుతాను. చివరిగా డేగ ఫ్రెండ్స్, దీని యొక్క రంగు వచ్చేసి డేగ, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, 6,000. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం ఫ్రెండ్స్. మచిలీపట్నం నుండి అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు మూడు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఒకవేళ మీకు ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకుంటే అబ్దుల్లా అన్న ఫోన్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.